సర్వాధికారి సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఈ విధంగా ఈ ఉదయకాల సమయంలో ఆయన పాదముల చెంత ఆయన ఉపదేశాన్ని వినటానికి, ఆయన మాటలు విని దీవించబడి ఆశీర్వాదాన్ని పొందడానికి మనము దేవుని సముఖంలో చేరి ఉన్నాం. ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ఒక శ్రేష్టమైన వాక్యాన్ని మనము చదువుకొని మనము ధ్యానం చేసుకుందాం. దేవుని కనికరం, దేవుని కార్యాలు మన జీవితంలో ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం లేఖన భాగం నుండి మనం చూసుకొని ఈ దినపు వాక్య ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. అయితే బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త 10వ అధ్యాయం 38, 39లో ఒక శ్రేష్టమైన మాట మనకు కనబడుతూ ఉంది. మత్తయి సువార్త 10:38, 39లో లేఖన భాగం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ లోకంలో దేవునికి ఎవరు పాత్రులు, ఎవరు మంచివారు, ఎవరు శ్రేష్టమైన వారు, ఎవరి జీవితాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు అని మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట మనం చూస్తూ ఉంటున్నాం. క్రైస్తవ జీవితం ఎప్పుడు కూడా, క్రైస్తవ జీవితంలో ఎప్పుడు కూడా వస్తున్న ఆ శ్రమలు, ఈ నష్టాలు, కష్టాలు అనేక మంది జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇది చాలా కష్టమేమో అనేవారు కూడా ఉన్నారు. క్రైస్తవ జీవితం సంతోషంగా వెళ్ళిపోతూ ఉంటున్నప్పుడు ఇది చాలా సులభంగా జీవించే ఒక మంచి మార్గం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అనేక మంది అనుకున్న విధంగా క్రైస్తవ జీవితం శ్రమలు కాదు, క్రైస్తవ జీవితం సంతోషము కూడా కాదు. ఈ రోజున క్రైస్తవ జీవితంలో శ్రమలు, దుఃఖము, ఆనందము, సంతోషము, కన్నీళ్ళు, ఆనంద బాష్పాలు ఇవన్నీ కలిసి ఉన్న జీవితమే జీవితం. ఇవన్నీ ఒక మనుషుడు కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉంటాడు. క్రైస్తవ జీవితం ఎప్పుడు కూడా పూల బాట కాదు. క్రైస్తవ జీవితం ఎప్పుడు కూడా అది ముండ్ల బాటే, అది ఇరుకైన మార్గమని, ఆ మార్గంలో కొందరు మాత్రమే ప్రవేశిస్తారు అని ఆ మార్గము కొందరి కొరకే ఉందని బైబిల్ గ్రంథములో ఎన్నో లేఖనాలు భక్తుడు ఆ విధంగా ఆయన వ్రాసుకుంటూ మాట్లాడుకుంటూ ఆ విధంగా వచ్చిన విధానాన్ని మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. తన సిలువను ఎత్తుకొని అని అంటే క్రైస్తవ జీవితము భారభరితమైనది. సిలువను మోసే అనుభవం, సిలువను సహించే అనుభవం, సిలువను మోయగలిగిన అనుభవం, సిలువను తట్టుకునే అనుభవాన్ని ఒక వ్యక్తి జీవితంలో కలిగి ఉండాలి అని ఈరోజు బైబిల్ గ్రంథంలో ఆ విధంగా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా సిలువను మోసే వ్యక్తిగా ఉండాలి కానీ, సిలువను మోసి వెంబడించిన వ్యక్తిగానే ఉండాలి కానీ, సిలువను మోయకుండా క్రీస్తుని వెంబడింపకుండా ఉన్న వ్యక్తి అయితే జీవితంలో ఆ వ్యక్తి దేవునికి పాత్రుడిగా మార్చబడలేడు, పాత్రుడిగా ఉండలేడు అని యేసయ్య ఒక చక్కని మాటను ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఎటువంటి జీవితాన్ని జీవించాలి అని మనం చూడగలిగితే, క్రైస్తవ జీవితము పూల బాట మాత్రమే కాదు, క్రైస్తవ జీవితం అది ముండ్ల బాట కూడా. రాయి, రప్ప, ముళ్ళు, శ్రమ, గరుకుదనం, కఠినత్వం ఇవన్నీ కూడా ఆ మార్గంలో ఉన్నాయి. అయితే బైబిల్ గ్రంథంలో క్రీస్తు వలె శ్రమను సహించిన వ్యక్తులు, క్రీస్తు వలె ఈ శ్రమ పడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని మనం చూడగలిగితే, శ్రమపడి క్రీస్తు వలె జీవించిన వ్యక్తులు కొద్దిమంది మాత్రమే మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉన్నారు. పౌలు గారు ఈ విధంగా తన జీవితంలో ఆయన మాట్లాడుకుంటూ ఆయన వచ్చారు. ఆయన చెప్పే మాట ఏంటంటే, క్రీస్తు శ్రమలలో నేను పాలువానుగా ఉన్నాను అని అపోస్తుడైన పౌలు గారు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. క్రీస్తే నా జతపనివాడు అని ఆ విధంగా భక్తుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా క్రీస్తు ఏ విధంగా శ్రమపడి బాధపడి ఇబ్బంది పడ్డారో అదేవిధంగా పౌలు గారు కూడా క్రీస్తు మిగిల్చిన ఆ శ్రమలలో ఆయన కూడా పాలుభాగస్తుడిగా ఉన్నాడు అని చెప్పి ఆ విధంగా తన అనుభవాన్ని బట్టి ఎంతో శ్రేష్టమైన మాటలు, ఎన్నో అద్భుతమైన మాటలు ఆయన ఆ విధంగా దేవుని కొరకు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటున్నాడు.
ఒక మాటలో చెప్పాలంటే క్రైస్తవ జీవితంలో క్రీస్తు మిగిల్చిన ఆ శ్రమను ఎవరైతే భరిస్తారో, సహిస్తారో, తట్టుకోగలరో, తాలుకోగలరో వాళ్ళు మాత్రమే దేవుని సన్నిధిలో క్రీస్తుని వెంబడించిన వారిగా, సిలువను ఎత్తుకున్న వారిగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు మనము గమనించి మనం ఏదైనా ఆలోచన చేయగలగాలి. మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగితే ఎన్నో మంచి మంచి అద్భుతాలు, ఆశ్చర్యాలు కలిగించే మాటలు మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంటున్నాయి. మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచన భాగం మనం చూడగలిగితే, అంతటా ఆయన తన శిష్యులను జనసమూహములను తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అని ప్రభు ఆ విధంగా ఆయన చెబుతూ ఉన్నారు. అనగా అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి దేవుని వెంబడించాలి అని అనుకున్న వ్యక్తి తనకు తానే ఉపేక్షించుకొని సిలువను మోసి సిలువను ఎత్తుకొని క్రీస్తుని వెంబడించాలి అని ఒక చక్కని మాటను ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత ఒక వ్యక్తి దేవుని కొరకు జీవించాలి అని అంటే, దేవుని కొరకు ఉండాలి అని అంటే, సిలువ శ్రమ అనుభవాన్ని క్రైస్తవుడు ఎప్పుడు జీవితంలో దేవుని కొరకు కలిగి ఉండాలి, ఉండి తీరాలి. ఈ రోజున అందుకే వాక్యం అంటున్న మాట ఏంటంటే, మనము అనేకమైన శ్రమలు సహించి పరలోకంలో ప్రవేశించాలి అని బైబిల్ ప్రస్తావిస్తూ ఉంది. ఈరోజు అనేక మంది ఒక వ్యక్తులు ఒక జీవితాల్లో ఈ శ్రమ, ఈ కష్టం, ఈ అవమానం, ఈ బాధలు, ఈ యొక్క తృణీకారం దేని కొరకు అని మనం చూడగలిగితే, అది తృణీకారమైన, నిందలైన, బాధలైన ఇవన్నీ కూడా ఒక మనుషుని దేవుని సన్నిధిలో సరిచేసి సక్రమంగా నిలిచే విధంగా, దేవుని సముఖానికి చేర్చబడే విధంగా ఇవన్నీ ఆ మనుషుని జీవితంలో తప్పనిసరిగా దోహదపడతాయి అని ఈరోజు దేవుని యొక్క లేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే యోహాను సువార్త 19వ అధ్యాయం 17 వచన భాగం, యోహాను 19:17లో వారు యేసును తీసుకుని పోయిరి. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళెను.
హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అనే పేరు అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ ఒక మాట మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంది. ఆ మాట ఏంటంటే, ఆయన తన సిలువ మోసుకొని కపాలమనబడి స్థలమునకు వెళ్ళెను అని అక్కడ వాక్యం మనం చూస్తూ ఉంటున్నాం. యేసయ్య ఆయన సిలువను, తన సిలువను తానే మోసుకుంటూ, భరించుకుంటూ, సహించుకుంటూ, వహించుకుంటూ గొల్గొతాగా పిలువబడే కపాలమనబడే ఆ స్థలానికి ఆయన తీసుకొని వచ్చారు అని ఈ దినమున దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఆయన సిలువను ఆయన మాత్రమే మోయగలరు. ఆయన సిలువను ఆయన మాత్రమే భరించి, సహించి, వహించారు. ఎందుకో తెలుసా? దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో, తండ్రి దగ్గర క్రీస్తు కూడా అంగీకరించబడాలి కనుక ఆయన కూడా అందరి వలె అనేక మందికి మాదిరిగా తన సిలువను తాను ఎత్తుకొని ఆయన కూడా పరమ తండ్రికి అనుకూలంగా ఆయన వెంబడించిన మహనీయుడిగా ఆయన ఉన్నారని ఒక సత్యం ఈ వాక్యంలో మనకు ఆ విధంగా కనబడుతూ ఉంది. అందుకే యోహాను సువార్త 19:17లో చక్కని మాట ఆ విధంగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఇంకెవరైనా సిలువను భరించారా, మోయగలిగారా అని మన వాక్యంలో చూడగలిగితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 32వ వచన భాగం. మత్తయి సువార్త 27:32లో వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనును ఒకడు కనబడగా ఆయన తన సిలువను మోయుటకు అతనిని బలవంతము చేసిరి అనే మాట చూస్తూ ఉంటున్నాం. అతనిని బలవంతము చేసిరి అనే మాటను మనము చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ ప్రపంచ చరిత్రలో, ఈ బైబిల్ గ్రంథములో యేసు సిలువను ఎవరైనా మోసారా అని మనం చూడగలిగితే, యేసు మోసిన సిలువను ఒక్క సీమోను మాత్రమే అది మోయగలిగాడు. కురేనీయుడని సీమోను, కురేను అనబడి ప్రాంతానికి సంబంధించిన ఆ సీమోను మాత్రమే ఆయన మోసిన సిలువను, ఆయన భరించిన సిలువను, ఆయన మోయగలిగిన సిలువను సీమోను కూడా ఆ విధంగా మోసి ఉన్నాడు అని మనం లేఖన భాగంలో చూస్తూ ఉంటున్నాం. అనగా క్రీస్తు శ్రమలలో పాలువాడుగా మొదట అపోస్తుడైన పౌలు గారు చేర్చబడ్డారు. రెండవది కురేనీయుడైన సీమోను కూడా ఆయన సిలువ శ్రమలలో పాలు పంపులు పొందిన వ్యక్తిగా ఆయన కూడా ఉన్నారు అని ఈరోజు మనం గమనించి మన ఈ దినం ఆలోచించాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఒక విశ్వాసి దేవుని కొరకు నమ్మకంగా జీవించినట్లయితే, ఆయన పొందిన శ్రమలో పాలుభాగస్తునిగా ఒక వ్యక్తి జీవించినట్లయితే ఆ దీవెన, ఆ ఆశీర్వాదం అవన్నీ దేవుని సన్నిధిలో ఆయన పొందుకొనడానికి దేవుడు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. మనం ఇంకా చివరిగా మరొక మాట మనం చూసుకున్నట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయం 21 వచ్చిన భాగం. ఈ మార్కు 10:21లో దేవుని యొక్క వాక్యం అంటున్న మాట ఏంటంటే, యేసు అతని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్నదంతయు అమ్మి బీదలకిమ్ము అని చెప్పినప్పుడు ఆ ధనవంతుడు మిగుల ఆస్తి కలిగిన వాడు కనుక వ్యసనపడుతూ వెళ్ళిపోయెను అని ఆ మాట మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తుని వెంబడించాలి, క్రీస్తుని అనుసరించాలి, క్రీస్తు సిలువను మోయాలి అని వచ్చిన ఆ ధనవంతుడు వచ్చిన వెంటనే యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు తను చెప్పిన మాట ఏంటంటే, నన్ను వెంబడించిన వాడు నా సిలువను మొయ్యగలిగిన వ్యక్తిగా ఉండాలి అని చెప్పిన ఆ ప్రభు, ఆ పరమ తండ్రి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు దానిని విడిచి ప్రక్కన పెట్టి నువ్వు నా దగ్గరికి వచ్చి నీవు కలిగినవన్నీ కూడా బీదలకు ఇచ్చివేయమని చెప్పినప్పుడు, నన్ను వెంబడించమని చెప్పినప్పుడు, నా సిలువను మోయమని చెప్పినప్పుడు ఆ వ్యక్తి ధనవంతుడు కనుక వ్యసనపడుచు తిరిగి వెళ్ళిపోయెను అని బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా సీమోను పొందుకున్న భాగ్యాన్ని, పౌలు గారు పొందుకున్న భాగ్యాన్ని ఈ వ్యక్తి ధనవంతుడిగా ఉండి కూడా అటువంటి యోగ్యతను, అటువంటి ఆశీర్వాదాన్ని, అటువంటి దీవెనకు క్రీస్తు శ్రమలలో పాలుభాగస్తునిగా ఉండడానికి, క్రీస్తు సిలువను మోయటానికి యోగ్యత ధనవంతుడికి లేదు అని ఇక్కడ మనము వాక్యములో మనం ఈ దినం చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకనే మత్తయి సువార్త 10:38, 39లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు అని అంటే అర్థం ఏంటంటే, తన సిలువను ఎత్తుకొని యేసయ్యని వెంబడించిన వాడు తనకు పాత్రుడు అని అర్థం.
ఈరోజు నీవు నేను కూడా క్రీస్తు కొరకు ఎన్ని శ్రమలైనా, ఎన్ని బాధలైనా, నిందలైనా సరే మనం ప్రభు కొరకు భరించి సహించి వహించగలిగిన వ్యక్తులుగా ఉంటే మన జీవితంలో ఆ దేవుని కృప కనికరాన్ని మనము పొందుకుంటాం. అట్టి కృప మన జీవితంలో దేవుడు దయచేసి సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.